హాయ్ అందరికీ, నేను ఈరోజు మా గార్డెన్లో ఒక కొత్త మొక్క తీసుకొచ్చి పెట్టాను. నేను లాస్ట్ టైం నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను ఈ మొక్క. నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఒకవేళ ఆ వీడియో చూడాలి అని అంటే ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. చాలా పెద్ద నర్సరీ అది. చూసారా, ఇది వచ్చేసి పేరు రియో ప్లాంట్. ఇది అది ఒక కలరు చూడండి, ఇది ఒక కలర్. మనకి ఈ టూ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి ప్లాంట్ వచ్చేసి నాకు ఎయిటీ పడింది, ఆ ప్లాంట్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది. చాలా బాగుంది ఇది ప్లాంట్. చాలా లో మెయింటెనెన్స్. మనకి ఒక చిన్న కొమ్మ పెట్టాము అంటే మనకి అసలు ఎన్ని కొమ్మలైతే వస్తాయో ఈ చెట్టుకి. చెట్టు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చెప్పాను కదా, చాలా లో మెయింటెనెన్స్ ఇది. మనకి ఎన్ని రూట్స్ అయితే వస్తాయో చూసారా. వాటిలో నుంచి నేను ఒక టూ తీసుకొచ్చాను, అదొక కలరు, ఇది రెండు తీసుకొచ్చాను. దీన్ని మనం ఇప్పుడు పాట్లో పెట్టేసేద్దాము. నేను పాట్లో వచ్చేసి నాకు రీసెంట్గా తెలిసింది ఏంటి అని అంటే, నేను నర్సరీకి వెళ్ళాను, ఒక ఫ్రూట్ నర్సరీకి. అక్కడ వాళ్ళు ఎలా ప్రాపగేట్ చేస్తున్నారు మనకి సాయిల్ అంటే, బొగ్గు సాయిల్ రెండు మిక్స్ చేసి వాళ్ళు మొక్కల్ని ఇట్లా ప్రాపగేట్ చేస్తారు. అక్కడ తీసుకొచ్చిన వాటిలో మిగిలిన మట్టిలో అయితే నేను ఇట్లా పెడుతున్నాను. మనం ఈ ప్లాంట్ని చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్టెమ్ ఉంటే చాలు, మనకి ఎన్నో మొక్కలైతే పెంచుకోవచ్చు. ఒక మొక్క నుంచి ఎన్ని మొక్కలను అయితే మనం ఇట్లా కుండీల్లో ప్రాపగేట్ చేసుకోవచ్చో. నాకైతే ఈ ప్లాంట్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. నేను అంతకు ముందు కూడా ఒక పాట్లో పెట్టాను, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంత పెట్టి కూడా ఒక ఫిఫ్టీన్ డేసే అట్లా అవుతుంది. చూసారా ఎంత బాగా అయితే వచ్చేసాయో, సైడు మనకి మొక్కలు వచ్చేసేసి. ఇలా మనం ఎన్నో మొక్కలను అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మనం కొమ్మలతోనే ఎన్నో రకాల మొక్కల్ని ప్రాపగేట్ చేసుకునేది, అది కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.